Dear friends and students, ఈరోజు ఫిబ్రవరి 28 కదా. Wish you all a very happy National Science Day. మనందరికీ తెలుసు, ఈరోజు మన దేశానికి సైన్స్లో మొట్టమొదటి నోబెల్ బహుమతి తీసుకొచ్చిన సర్ సివి రామన్ గారు తను కనుగొన్న రామన్ ఎఫెక్ట్ను ప్రపంచానికి అందించిన రోజు. ఆయన మన భారతీయులు కావటం మనకెంతో గర్వకారణం. అదే సందర్భంలో ఆయన తర్వాత మన దేశానికి సైన్స్లో ఒక్క నోబెల్ బహుమతి కూడా రాకపోవటం అన్నది కొంచెం విచారించదగ్గ విషయం అన్నమాట. ఈ సైన్స్ దినోత్సవం రోజున మన దేశానికి నోబెల్ అందించిన రామన్ గారికి ఘనమైన నివాళి అర్పించడం ఒక్కటే కాదు, మనం కూడా శాస్త్రీయంగా ఆలోచించాలి, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలి. సైన్స్ అంటే కేవలం చదవటం, బట్టి పట్టడం, పరీక్షల్లో మంచి మార్కులు తెచ్చుకోవటం మాత్రమే కాదు. దీన్ని మన జీవన విధానంగా, మన ఆలోచన విధానంగా మార్చుకోవాలి. మనం నేర్చుకున్న సైన్స్ విషయాలను మన నిత్య జీవితంలో అన్వయించుకోవాలి. సమాజంలో నిర్భయంగా, నిజాయితీగా, మోసాలకు గురి కాకుండా ఎంతో విజయవంతమైన జీవితాన్ని, మెరుగైన జీవితాన్ని గడపాలంటే ఈ శాస్త్రీయ ఆలోచన మనకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. ఇవాళ సమాజంలో ఇప్పటికీ ఎన్నో అసంబద్ధమైన నమ్మకాలు ఉన్నాయి. అవి తరతరాలుగా తర్వాత తరాలకు అందించబడుతూనే ఉన్నాయి. వాటిని ఆపాలి, ఏదో ఒక తరంలో ఆపాలి. అది మనమే కావాలి. ఎలాగంటే, ఇప్పుడు మన ఇంట్లో ఒక జామ చెట్టు ఉంది, చాలా జామకాయలు కాసాయి, వాటిని అందరికీ పంచొచ్చు, అది మంచి జరుగుతుంది దానివల్ల. అదే మనకున్న అంటువ్యాధిని అందరికీ పంచాలనుకోకూడదు కదా. ఇది కూడా అంతే, ఎక్కడో ఒక దగ్గర ఆగిపోవాలి. మనం తినే ఆహారం చుట్టూ కూడా ఎన్నో నమ్మకాలు ఉన్నాయి. ఉదాహరణకు పొట్లకాయలు కోడిగుడ్డు కలిపి తింటే చనిపోతారని చెప్తారు. ఎవరో ఎప్పుడో వెనకటికి అవి తిని చనిపోయారు అని అదే ప్రచారంలో జరిగి ఇప్పటి వరకు వస్తుంది. అందులో నిజానిజాలు ఎంత అనేది మనం అసలు తెలుసుకోవట్లేదు అనమాట. ఈ మధ్య వాట్సాప్ గ్రూపుల్లో అన్ని ఫేక్ వీడియోస్ వస్తున్నాయి. నిన్న ఒక వీడియో 3 సంవత్సరాల క్రితం వచ్చిందే మళ్ళీ వచ్చింది. ఏంటంటే, కొంతమంది వ్యక్తులు మామిడి పండ్లు తిని వెంటనే కూల్ డ్రింక్ తాగారట. తాగిన తర్వాత వారంతా హఠాత్తు చనిపోయారట. ఫ్యాక్ట్ చెక్ చేసి చూస్తే ఇదంతా పచ్చాబద్ధం అని తెలిసింది. కూల్ డ్రింక్స్ తాగొద్దని చెప్పాలి, అంతేగాని జరగని విషయాలను చెప్పకూడదు కదా. మనం కూడా ఆలోచించాలి, వాటిని ఫార్వర్డ్ చేయకూడదు. గుడ్డు అంటే నాకు ఇంకో విషయం గుర్తొచ్చింది. మా స్కూల్లో మిడ్ డే మీల్స్ టైంలో కోడిగుడ్లు పెడుతుంటే ఒక అమ్మాయి పెట్టించుకోలేదు. ఏంటమ్మా అని అడిగితే, గుడ్డు తింటే నాకు వాంతులు అవుతాయి మేడం, పడదు అని చెప్పింది. ఎప్పుడు తిన్నావు అంటే, ఎప్పుడో వారం రోజుల క్రితం తింటే ఒకసారి వాంతి అయిందట. ఆ వాంతి ఎందుకైందో, ఏది జీర్ణం కాకపోవటం వల్ల అయి ఉండొచ్చు. అప్పటి నుంచి గుడ్లు తింటాం మానేసింది. పర్వాలేదు, ఇప్పుడు నీకు ఏదైనా వాంతి అయితే నేను దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్తాను, తిను అని చెప్పాను నేను బలవంతం చేస్తే. ఆ ఇష్టంగానే పెట్టించుకొని తిన్నది. తిన్న తర్వాత నేను మామూలుగానే వెళ్ళిపోయింది. నేను ఒక గంట తర్వాత అడిగాను, కడుపులో ఏమైనా వికారంగా అలా అనిపించిందా అంటే, ఏం లేదు మేడం అంది. తర్వాత మధ్యాహ్నం సాయంత్రం ఆటలాడింది, బాగానే ఉంది. రేపు ఉదయం స్కూల్కి మామూలుగానే వచ్చింది. ఏం జరిగిందమ్మా అంటే, ఏం లేదు అంతా బాగుందని చెప్పింది. ఇప్పటి నుంచి గుడ్లు తింటావా అంటే తింటానన్నది. అక్కడ సరి చేయబడకపోతే ఆ అమ్మాయి జీవితాంతం గుడ్డును తినకుండా పోషకాహారం నష్టపోయి ఉండేది కదా. ఒక్కసారికే ఒక నిర్ణయానికి రాకూడదు. రెండోసారి మూడోసారి కూడా అలా జరిగితే అప్పుడు నిర్ధారించుకోవచ్చు తనకు గుడ్డు పడదు అని. అలా కూడా ఆలోచించాలి మనం. తిండి గురించే కాదు, నిద్ర గురించి కూడా ఎన్నో నమ్మకాలు. తల ఎటు పెట్టి పడుకోవాలి, ఉత్తరమా దక్షిణమా, ధృవాల ప్రభావం ఉంటుందట. దీనికి సైన్స్ని జోడిస్తారు, ఆ నమ్మకాలకు సైన్స్ని జోడిస్తారు. ఇంత పెద్ద భూగోళం, దీని సైజుతో పోల్చుకుంటే మనిషి సైజు ఎంత ఆలోచించండి. జంతువులకి ఇవన్నీ ఏవి లేవు కాబట్టి హాయిగా వాటి కన్వీనియంట్ ప్లేస్లో ఎక్కడ చల్లదనం ఉంటే, ఎక్కడ నీడుంటే అక్కడ హాయిగా నిద్రపోతూ ఉంటాయి అన్నమాట. ఇట్లా అలాగే జాతకాలు, రాశిఫలాలు, గ్రహాల ప్రభావం మనుషుల మీద ఉండటం. గ్రహాలు మీకు తెలుసు, మన నుంచి ఎన్నో కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నాయి. కాంతి సంవత్సరం అంటే ఏంటి? కాంతి ఒక సంవత్సర కాలంలో ప్రయాణించే దూరం అన్నమాట. కాంతి సంవత్సర కాలంలో ఎంత దూరం ప్రయాణిస్తుంది? అసలు ఒక సెకండ్లో ఎంత దూరం ప్రయాణిస్తుంది? 3 లక్షల కిలోమీటర్ల దూరం. ఒక్క సెకండ్కి 3 లక్షల కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే సెకండ్కే 3 లక్షలు అయితే ఒక నిమిషానికి ఎన్ని లక్షలు, గంటకి ఎన్ని లక్షలు, 24 గంటలు అంటే ఒక రోజులో ఎంత దూరం ప్రయాణిస్తుంది? అట్లాంటివి సంవత్సర కాలంలో కాంతి ప్రయాణించే దూరం అది ఒక కాంతి సంవత్సరం. అలాంటిది కొన్ని వందల కాంతి సంవత్సరాల దూరంలో మనకున్న ఈ గ్రహాలు. ఆ గ్రహాలు మన కంటికే కనపడవు సరిగ్గా. నక్షత్రాలు కనిపిస్తుంటాయి, మిణుకు మిణుకుమంటుంటాయి, గ్రహాలు చాలా మనం గుర్తుపట్టలేం. అలాంటి గ్రహాల ప్రభావం మన మీద ఉండటం ఏంటి? మన కంటికే సరిగ్గా కనిపించబోయి. ఇవన్నీ వాటి నమ్మకాలు మాత్రమే తప్ప వేరే ఏమి కాదు. వాటిని నమ్మి ఎంతోమంది మంచి మంచి జాతకాలను నమ్మి మంచి మంచి సంబంధాలు, పెళ్లి సంబంధాలను చెడగొట్టుకుంటున్నారనమాట. అలా కాకుండా జాతకాలు కలిసిన వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తున్నారు. 100% సక్సెస్ అవుతున్నాయా? లేదు కదా. మరి ఇలాంటివి ఎందుకు నమ్మాలి మనం? ఆలోచించండి. అదే శాస్త్రీయంగా ఆలోచించడం అంటే. మంచి రోజు చెడ్డ రోజు అంటున్నాం. మరి రోజులకి వారాలకు పేర్లు పెట్టింది మనమే కదా. ఒక వారం చెడ్డదైతే మరి దానికి ఎందుకు పేరు పెట్టాలి? మనం బాగున్నదే మనకు మంచి రోజు. ఉదాహరణకి ఈరోజు మనకు తలనొప్పిగా ఉంది, స్కూల్కో కాలేజీకో వెళ్ళలేకపోయాం, పాఠాలు మిస్ అయ్యాం. ఆ రోజు మనకి చెడ్డ రోజు, మన వరకే. వెళ్ళిన వాళ్ళకి మంచి రోజే కదా అది. అంటే చెడ్డ రోజు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వేరువేరుగా ఉంటుంది. అందరికీ ఒకే చెడ్డ రోజు ఒకే మంచి రోజు ఎలా ఉంటాయి? ఆలోచించండి. ఇక పండుగలకి, శుభకార్యాలకి, గుమ్మాలకి మామిడి తోరణాలు కడతారు కదా, అందం కోసం కావచ్చు. మామిడి తోరణాలు మామిడాకులు వాడిపోకుండా ఎక్కువ రోజులు ఉంటాయి, అదొక కారణం కూడా కావచ్చు. అంతవరకు నష్టం ఏమీ లేదు, మనం దాన్ని ఆచరించాలి. అందంగా కూడా ఉంటాయి, బాగుంటాయి, కట్టుకోవచ్చు, తప్పేం లేదు. కానీ దానికి సైన్స్ని ఆపాదించి మామిడాకుల తోరణాలు ఆక్సిజన్ ఇస్తాయి అని చెప్తున్నారు. అది సూడో సైన్స్ అన్నమాట. ఆకులు ఆక్సిజన్ ఎప్పుడు ఇస్తాయి? మనకందరికీ తెలిసిందే కదా, కిరణజన్య సమయోగక్రియ జరిగితేనే ఆక్సిజన్ ఇస్తాయి. మరి కిరణజన్య సమయక్రియ జరగాలంటే ఏమేమి ఉండాలి? గాలిలో కార్బన్ డైఆక్సైడ్, సూర్యరశ్మి, నీరు కూడా ఉండాలి, పత్రహరితం ఉండాలి. మరి ఈ మామిడాకులకి నీరు ఎక్కడి నుంచి వచ్చింది? అది కిరణజన్య సమయక్రియ జరుపుతాయా? చెట్టు నుంచి వేరు చేసిన తర్వాత కణాలు చనిపోకుండా కిరణజన్య సమయక్రియ ఎలా జరుపుతాయి? ఒకవేళ అదే జరిగినట్లయితే ఒక మామిడి చెట్టులోనే మామిడాకుల్లోనే ఎందుకు జరుగుతుంది? అన్ని రకాల ఆకుల్లో అలాగే జరగాలి కదా. అలాగని మరి మామిడి చెట్టుని నాశనం చేసి దాని ఆహారం తయారు చేయనీయకుండా చెట్ల నుంచి వేరు చేసుకొచ్చి అవి కట్టుకునే బదులు వేరే ఆకులు కూడా కట్టుకోవచ్చు కదా. ఇలా మాట్లాడితే తిడతారు. ఆలోచించండి. ఆవు గురించి కూడా ఇలాంటి ప్రచారం ఒకటి బాగా జరుగుతుంది వాట్సాప్లో. ఆవు శ్వాసక్రియలో ఆక్సిజన్ని పీల్చుకొని ఆక్సిజన్ వదలగలిగే ఒకే ఒక జంతువు అట. ఎక్కడన్నా అర్థం ఉందా? మనం ఏం చదువుకున్నాం? శ్వాసక్రియలో ఏ జంతువైనా ఏ జీవైనా కానీ ఆక్సిజన్ని లోనికి తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ని బయటకు విసర్జిస్తుంది. అది శరీరానికి ఉపయోగపడదు కాబట్టి. అయితే లోపలికి వెళ్ళిన గాలిలో ఉన్న ఆక్సిజన్ మొత్తం రక్తంలో కలవకపోవచ్చు, కొంత ఉపయోగించబడని ఆక్సిజన్ విడిచే గాలితో పాటు రావచ్చు. అలా ఆవుకే కాదు, మనకి టెస్ట్ చేసినా అంతే జరుగుతుంది. మరి ఈ విషయం ఎవరైనా మనతో చెప్పినప్పుడు మనకి అనుమానం రావాలి కదా, ప్రశ్నించాలి. అలా ప్రశ్నించడమే శాస్త్రీయ దృక్పథాన్ని కలిగి ఉండటం అనమాట. ప్రశ్నిస్తేనే ఏదైనా ఖచ్చితమైన జవాబు మనకు దొరుకుతుంది. ఇక ఈ మధ్య చదువుకునే అమ్మాయిలంతా వయసుతో సంబంధం లేకుండా కాళ్ళకి నల్ల తాడు ఒకటి కట్టుకుంటున్నారు. అది ఎందుకు కట్టుకుంటున్నారో నాకైతే అర్థం కాలేదు. అందం కోసమే అయితే నలుపు రంగే ఎందుకు కట్టుకోవాలి? ఒకళ్ళు నలుపు రంగు కట్టుకుంటే ఇంకొకళ్ళు ఎరుపు రంగు, ఇంకొకళ్ళు పసుపు రంగు, ఆకుపచ్చ అలా కట్టుకోవచ్చు కదా రకరకాలుగా. అంటే అందం కోసం కాదనమాట, దీని వెనక ఏదో నమ్మకం ఖచ్చితంగా ఉంది. ఒకళ్ళు కట్టుకుంటున్నారని అందరూ కట్టుకుంటున్నారే తప్ప ఎవరు కూడా ఎందుకు ఏంటి అనేది ఆలోచించడం మానేశారు. కాళ్ళకి చేతులకి రంగుదారాలు కట్టుకుంటున్నారు. ఇక మొన్న సంక్రాంతి పండుగప్పుడు మా ఎదురింటి ఆవిడ నాకు ఒక కొత్త విషయం చెప్పింది. ఒక్క కొడుకు ఉన్నవారు ఇద్దరు కొడుకులు ఉన్న తల్లి దగ్గర డబ్బులు తీసుకొని గాజులు వేయించుకోవాలట. ఎందుకో ఏంటో తెలియదు, మంచి జరుగుతుందట. చాలా నవ్వు వచ్చింది నాకు అది విని. ఇంకొక గాజుల గురించిన వీడియోలో ఒకటి వచ్చింది ఏంటంటే, గాజులు వేసుకోవటం వల్ల హార్మోన్ల ఇన్బ్యాలెన్స్ లేకుండా ఉంటుందట, గర్భస్థ శిశువు కూడా మేలు జరుగుతుందట. చూడండి, ఎంత పైన వేసుకునే గాజులకి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్కి సంబంధం ఆపాదించారనమాట. వీళ్ళకి తెలిసిన రెండో హార్మోన్లు ఏంటి? Oestrogen, progesterone. మరి స్త్రీ పురుషులు ఇద్దరిలో ఉండే ఉమ్మడి హార్మోన్లు చాలా ఉన్నాయి కదా. థైరాయిడ్ దగ్గర నుంచి పిట్యూటరీ హార్మోన్, చాలా రకాల హార్మోన్స్ ఉన్నాయి ఎండోక్రైన్ గ్లాండ్స్ విడుదల చేసేవి. వాటన్నిటిని బ్యాలెన్స్ చేయాలంటే మరి ఆడవాళ్ళకి ఒక్కరికే కాదు కదా ఇంబ్యాలెన్స్, మగవాళ్ళకి కూడా కావాలి కదా, ఆలోచించండి. ఇక ప్రకృతిలో మన కొద్ది జీవిత కాలంలో కొన్ని ఖగోళ అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. అలాంటి వాటిలో గ్రహణాలు ఒకటి. వాటిని ఎంజాయ్ చేయాలి, అలా కాకుండా బయటికి రాకుండా ఇంట్లోనే కూర్చొని తిండి కూడా తినకుండా వండిన పదార్థాల్లో గడ్డి దర్భలు వేస్తారట. కొంపదీసి వాటిని కడగకుండా వేశారనుకోండి, ఎంతే సంగతులు. వాటి మీద ఉన్న రోగజీవుల వల్ల రకరకాల జబ్బులు వచ్చే అవకాశం, ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా గ్రహణాలప్పుడు జన విజ్ఞాన వేదిక వారు ప్రతిసారి గ్రహణ సమయంలో బయట ఆహారం తినే కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. కనీసం అలాంటి చూసినప్పుడైనా మనం మారాలి కదా, ఆలోచించండి. ఇక పాముల గురించి కూడా ఎన్నో నమ్మకాలు ఉన్నాయి. నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోస్తారు. అసలు ఆ పుట్టలో పాము ఉంటుందా? చీమలు పెట్టుకున్న పుట్టలది. ఒకవేళ పాలు పోస్తే ఆ పాలు ఆ మట్టి పుట్టలోంచి ఆ మట్టి పీల్చుకోకుండా లోపలికి వెళ్ళి పాము నోట్లో డైరెక్ట్గా పడతాయా? ఎంత తెలివి తక్కువ ఆలోచన. పాలన్నీ అనవసరంగా పారబోస్తున్నారు. ఇలా గుంపులు గుంపులుగా అందరూ పాలు పోస్తూ ఉంటే ఒకవేళ పాము ఉండదు 100%, ఒకవేళ ఉన్న ఒక్క ఈ తడి తగలగానే పారిపోతుంది అది. అది కూడా ప్లాస్టిక్ కవర్లతో పాలు తెచ్చిపోస్తున్నారు. లోపలుంటే నాగదేవత, బయటకు వస్తే చంపేస్తారు. అసలు పాములు పాలు తాగవు. పాలను ఉత్పత్తి చేసే జీవులు మాత్రమే పాలను తాగి జీర్ణం చేసుకుంటాయి అన్నమాట. బలవంతంగా పాలు పట్టిస్తే ఆ పాము చనిపోతుంది. దీని బదులు ఆ పాలని ఆ రోజు నాగుల చవితి జరుపుకోవద్దంటలేదు, మంచి సంప్రదాయమే. కానీ ఆ సంప్రదాయాన్ని మార్చి ఇప్పుడు తరానికి అనుగుణంగా ఆ పాలని ఆ దగ్గరలో ఉన్న పాఠశాలకి విద్యార్థులకు అందరు ఇచ్చినట్లయితే వాటితో పాయసం చేసి పెడతారు, లేదా పాలు కాచి ఆ పిల్లలకి అందజేస్తే వాళ్ళకి పోషకాహారం దొరుకుతుంది. అలాంటి మార్పులు జరగాల్సింది, ఆలోచించండి. వైరస్ గురించి మనందరికీ తెలిసిందే. వాటిని చంపే మందులు ఇంతవరకు ఏమీ లేవు. వాటి వ్యాప్తి తగ్గించడానికి, రోగ లక్షణాలు తగ్గించడానికి మాత్రమే మందులు వాడతారు. అందుకే సామెత చెప్తారు, జలుబు మందు వేసుకుంటే 7 రోజుల్లో తగ్గిపోతుంది, వేసుకోకపోతే వారం దాకా తగ్గదు అని. రెండు ఒకటే. ఏ వైరస్ అయినా మనలో చేరిందంటే దాని ఇన్క్యుబేషన్ పీరియడ్ పూర్తయ్యి దాని లైఫ్ సైకిల్ పూర్తయితేనే అది బయటకు వెళ్ళిపోతుంది. అంతే తప్ప మనం ఏదో చప్పట్లు కొడితేనో దీపాలు వెలిగిస్తేనో వైరస్ పోతుందా? ఆలోచించండి, ప్రశ్నించండి, ఆలోచించండి.
ఈ మధ్య ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకొని ఫేక్ వీడియోలను విపరీతంగా జనంలోకి వదిలేస్తున్నారు. మన జనాలు వాటన్నిటిని నమ్మి అన్ని గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయటం పెద్ద తలనొప్పిగా మారిపోయింది. ఎవరు ఫ్యాక్ట్ చెక్ చేయరు. ఈ మధ్య ఇది మనిషి ముఖం ఉన్న చేపలు అని ఒకటి పెట్టారు. అది ఎక్కడ చూసినా నెట్లో అన్నీ ఉన్నాయి, ఆ వీడియోలు ఉన్నాయి, కానీ అదంతా ఫేక్, అలాంటిది ఏం లేదు. దానికి ఒక పేరు కూడా పెట్టారు, ఏమని, హోమోపీసిస్ అట. ఇలాంటివన్నీ వస్తున్నాయి. వీటి నుంచి మనం చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అట్లనే ఒక పిల్లోడు కళ్ళకు గంతలు కట్టుకొని చదువుతున్నాడట. వాడేదో మిడ్ బ్రెయిన్ యాక్టివేషన్ అని చెప్పి డబ్బులు గుంజుతున్నారు. వాడు కళ్ళకు గంతలు కట్టుకొని చూడకుండానే చదవగలిగితే వాడికి పుస్తకం మీద లైటింగ్ పడాల్సిన అవసరం లేదు. కానీ చీకట్లో వాడు చదవలేడు. ఆ చిన్న టెక్నిక్, ఆ చిన్న క్వశ్చన్ చీకట్లో వాడిని చదివించండి, ఛాలెంజ్, వాడు చదవలేడు. అట్లా వాడు చదవగలుగుతున్నాడు అంటే ఆ ముక్కు పక్కన ఉన్న దారిలోంచి వాడికి అంతా కనిపిస్తుంది. చూడండి, వాడు ఒక యాంగిల్లో పెట్టుకొని మాత్రమే చదువుతాడు. వాడు చదవగలిగాడంటే మనం కూడా చదవగలుగుతాం. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాంటి అసలు నమ్మొద్దు. బాగా ప్రచారం చేసి ఇది ఒక బిజినెస్గా పిల్లలకి నేర్పిస్తామని, మిడ్ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుందని కొన్ని స్కూల్స్ లాగా అయ్యి డబ్బులు రాబడుతున్నారనమాట తల్లిదండ్రుల నుంచి. సమాజంలో ఎన్నో మోసాలు జరుగుతున్నాయి. మోసగాళ్ళు, మంత్రగాళ్ళు, దొంగ బాబాలు రకరకాల అవతారాల్లో జనాన్ని మోసం చేస్తున్నారు. పెద్దవాళ్ళలో కొంతమంది చదువుకొని ఉండకపోవచ్చు, వాళ్ళు తేలిగ్గా నమ్మేస్తారు ఎవరినైనా. కానీ విద్యార్థులు సైన్స్ చదువుకున్నారు, అలాంటివేవి నమ్మకూడదు. చాలామంది వాళ్ళు డబ్బులు రెట్టింపు అవుతాయని, అలాగే బంగారం రెట్టింపు అవుతుందని చెప్తే నమ్ముతున్నారు. బంగారు నగలు గుంటలోనో లేదా బిందెలోనో పెడితే రెట్టింపు అవుతాయని చెప్తున్నారు. మళ్ళీ ఆ పెట్టేటప్పుడు వీళ్ళెవరు ఉండకూడదట. మళ్ళీ వాళ్ళు రెట్టింపు అయిన తర్వాత చూసుకోవటానికి కూడా వీళ్ళు లేనప్పుడే చూసుకోవాలి. అలా చెప్పినప్పుడే మనకు అనుమానం రావాలి, ప్రశ్నించాలి. డబ్బు బంగారం రెట్టింపు అయితే తనే రెట్టింపు చేసుకొని జీవితం హాయిగా గడపచ్చు కదా. ఇలా ఊళ్ళు పట్టుకొని అందరినీ మోసం చేసి బతకాల్సిన అవసరం ఏముంది? కనీస జ్ఞానంతో ఆలోచిస్తే అర్థమవుతుంది. న్యూమరాలజీ అని కొత్త కొత్త సైన్సులు పుట్టుకొచ్చాయి. ఒక అక్షరం మార్చితే జీవితమే మారిపోతుందని నమ్మిస్తూ డబ్బులు సంపాదిస్తున్నారు. ఉదాహరణకు నా పేరు పద్మకుమారి అనుకోండి, కుమారిలో KUMARI, ఆ ఐ తీసేసి వై రాసామనుకోండి, KUMARY రాస్తే నా జీవితంలో పెద్ద మార్పు వచ్చేస్తుందట. ఎంత పిచ్చి ఆలోచన. మన అమ్మా నాన్న మనకి పుట్టిగానే పేరు పెడతారు, ఆ పేరు తెలుగులో పెట్టారు, దాన్ని ఇంగ్లీష్లో రాసి ఒక అక్షరం మార్చితే జీవితమే మారిపోతుందా? ఆలోచించాలి కదా మనమైనా. ప్రశ్నించే తత్వం లేకపోవటం వల్లే మోసగాళ్ళు విజృంభిస్తున్నారు. నేను ఉద్యోగం చేస్తేనే నాకు జీతం వస్తుంది తప్ప నా పేరులో ఒక అక్షరాన్ని మార్చుకొని ఇంట్లో కూర్చుంటే నాకు డబ్బులు వస్తాయా? ఏదైనా కష్టించి పని చేస్తేనే సంపాదన వస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. మొన్న యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. కాలేజీ పిల్లల్లో స్వాతంత్ర దినోత్సవానికి రిపబ్లిక్ డేకి తేడా ఏంటి అని అడుగుతుంటే చెప్పలేకపోతున్నారు. బట్టి తప్పితే వేరే ప్రపంచ జ్ఞానం, మన చుట్టూ ఏం జరుగుతుంది అనేది ఏమాత్రం పరిశీలించట్లేదు. కేవలం బట్టి, మార్కులు, ర్యాంకులు, సీట్లు, ఉద్యోగాలు అంతే. ఏది నిజమో ఏదో కాదో సొంత బుర్రతో ఆలోచించే శక్తిని కోల్పోతున్నారు. ప్రకృతిని, ప్రకృతి నియమాలను అర్థం చేసుకోవటం లేదు. చదువుతో పాటు జ్ఞానం రావాలి. ఎవరేది చెప్తే అది గుడ్డిగా నమ్మి ఆచరించడం చాలా తప్పు. ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయి మన చుట్టూ. ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు పెరిగిపోతున్నారు.
అలాగే మన పర్యావరణాన్ని మనమే నాశనం చేసుకుంటున్నాం, కాలుష్యాన్ని పెంచి పోషిస్తున్నాం. పండుగలు, ఫంక్షన్లు అని పేరులతో టపాసులతో విపరీతమైన శబ్ద కాలుష్యాలు, వాయు కాలుష్యం కలిగిస్తున్నాం. విపరీతమైన రసాయనాలు వాడుతున్నాం. తినే తాగే పదార్థాలన్నీ విషపూరితంగా మారుతున్నాయి. మతాల పేరుతో మనుషులు వేరే ద్వేషాలు పెంచుకుంటున్నాం. భూగర్భ జలాలు, శిలాజ ఇంధనాలు తరిగిపోతున్నాయి. ఎన్నో సమస్యలతో భూగోళం అంతా సతమతం అవుతుంది. వీటన్నిటికీ పరిష్కారాలు ఆలోచించి ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించగలగాలి. దాని ఆవశ్యకత ఎంతో ఉంది. ఇవన్నీ పక్కన పెట్టి పనికిమాలిన విషయాలు, దారాలు, దేవుళ్ళు ఇవన్నీ నమ్మి మన సమాజాన్ని మధ్యయుగాల్లోకి, చీకటి యుగాల్లోకి తీసుకెళ్తున్నాం. కాబట్టి my dear friends, కొంచెం సైంటిఫిక్గా ఆలోచించండి. ప్రతి విషయాన్ని ప్రశ్నించండి. మీకు అనుమానం వచ్చిన ప్రతిదీ ప్రశ్నించండి. దాని గురించి రీసెర్చ్ చేయండి. మీకు ఇంగ్లీష్ వచ్చు. ఇప్పుడు యూట్యూబ్లో మీరు అలాగే గూగుల్లో ఏదైనా ఫ్యాక్ట్ చెక్ చేయడానికి అవకాశం ఉంది. అంతే తప్ప కనపడిన ప్రతిదీ మీరు ఫార్వర్డ్ చేసేసి అంత చెడు ప్రచారం చేయడానికి మీ వంతు సహకారం మాత్రం అందించకండి దయచేసి. ఈ మన అమ్మా నాన్నలు మనకు ఒక అద్భుతమైన పవర్ఫుల్ సాధనాన్ని ఇచ్చారు. అదే మన బ్రెయిన్. దాన్ని మనం సక్రమంగా ఉపయోగించుకొని శాస్త్రీయ దృక్పథం పెంపొందించుకొని ప్రతి విషయాన్ని కూలంకషంగా ఆలోచించి ప్రశ్నించి నిజాన్ని నిగ్గు తేల్చాలి. ఆ విధంగా ఒక మెరుగైన సమాజ నిర్మాణంలో మీరంతా తోడ్పడతారని, మంచి పౌరులుగా మంచి సమాజాన్ని ఏర్పాటు చేస్తారని ఆశిస్తూ మీ Padma Parupalli.